Hi friends, welcome back to our channel INB jobs info. Friends, ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్యశాఖలో 1289 ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ డైరెక్టరేట్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ నుంచి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అర్హత ఉన్నవారు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన ముఖ్యమైన వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని మీకు అనిపించినట్లయితే తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్పై క్లిక్ చేసి పూర్తి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయొచ్చు. అలాగే ఆన్లైన్లో కూడా ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయొచ్చు. నోటిఫికేషన్ ద్వారా వివిధ రకాల స్పెషాలిటీస్లో ఖాళీలు అయితే భర్తీ చేస్తున్నారు. General medicine, general surgery, obstetrics and gynaecology, anaesthesia, paediatrics, orthopaedics, ophthalmology, ENT, DVL, respiratory medicine, psychiatry, radio diagnosis లేదా radiology, emergency medicine, radiotherapy, transfusion medicine, hospital administration, nuclear medicine, anatomy, physiology, biochemistry, pharmacology, pathology, microbiology, forensic medicine, SPM లేదా community medicine, cardiology, endocrinology, medical gastroenterology, surgical gastroenterology, అలాగే neurology, cardio thoracic surgery, plastic surgery, paediatric surgery, urology, neuro surgery, nephrology, surgical oncology, medical oncology మరియు న్యూనటాలజీలో ఉన్నటువంటి స్పెషాలిటీలో సీనియర్ రెసిడెంట్ అనేటువంటి పోస్టుల భర్తీ కోసం ప్రస్తుతం దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఈ నోటిఫికేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ డైరెక్టరేట్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ నుంచి విడుదల చేయడం అయితే జరిగింది. టోటల్ 1289 అంటే 1289 పోస్టులు అయితే ఉన్నాయి. క్వాలిఫికేషన్స్ విషయానికి వచ్చినట్లయితే తప్పనిసరిగా నేషనల్ మెడికల్ కమిషన్ యొక్క రెగ్యులేషన్స్ ప్రకారం ఎలిజిబుల్ అయితే అయి ఉండాలి. ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉండాలంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ ఎండి లేదా ఎంఎస్ లేదా ఎంసీహెచ్ లేదా డిఎం అనేది సంబంధిత స్పెషాలిటీలో పూర్తి చేసి ఉండాలి. లేదా డిఎన్బి బ్రాడ్ స్పెషాలిటీస్లో పూర్తి చేసిన వాళ్ళు కూడా ఈ జాబ్స్కి ఎలిజిబుల్ అవుతారు. ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయి ఉండాలి. అలాగే ఏజ్ అనేది 44 ఇయర్స్ వరకు కూడా as of the notification డేట్కి calculate అయితే చేయడం జరుగుతుంది. అంటే మ్యాక్సిమం 44 ఇయర్స్ లోపు అయితే ఉండాలి. ఈ ఉద్యోగాలకు ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి స్థానిక అభ్యర్థులు మాత్రమే ఎలిజిబుల్ అయితే అవుతారని నోటిఫికేషన్లో ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ ఉద్యోగాలన్నీ కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో ఒక సంవత్సరం కాలపరిమితికి భర్తీ అయితే చేస్తున్నట్టుగా నోటిఫికేషన్లు ఇవ్వడం అయితే జరిగింది. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు ఆన్లైన్ విధానంలో ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవచ్చు. అప్లికేషన్స్ అనేవి డిసెంబర్ 28 నుంచి జనవరి 8 మధ్య అప్లై చేయడానికి ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫీజు విషయానికి వచ్చినట్లయితే ఓసీ క్యాండిడేట్స్ అయినట్లయితే 2000 రూపీస్ పే చేయాలి. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్ అయితే 1000 రూపీస్ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే ఎటువంటి రాత పరీక్ష కూడా ఉండదు. అంతా కూడా మెరిట్ బేసిస్ అయితే ఉంటుంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్లో వచ్చినటువంటి మార్కులు వంటి వాటి ఆధారంగా ఈ యొక్క మెరిట్ అయితే ఇవ్వడం జరుగుతుందని నోటిఫికేషన్లు ఇవ్వడం అయితే జరిగింది. మీరు కూడా ఒకసారి కంప్లీట్ నోటిఫికేషన్ అయితే చూడొచ్చు. ఇక్కడ మనకి స్పెషాలిటీస్ వారీగా ఉన్నటువంటి వేకెన్సీస్ లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా చూడండి. ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉంటే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. 1289 ఉద్యోగాల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉన్నాయి. జిల్లాల వారీగా ఎక్కువగా హెల్త్ డిపార్ట్మెంట్లో జాబ్స్ ఈ మధ్య కాలంలో మనం నోటిఫికేషన్స్ అయితే రావడం గమనిస్తూ ఉన్నాము. మీకు ఏ నోటిఫికేషన్ వచ్చినా ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.